మనం కొత్తగా ఇంటిని నిర్మించాలనుకున్నప్పుడు సొంతంగా నిర్మించుకుంటే బాగుంటుందా లేదా మెటీరియల్ కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ లేదా బిల్డర్కి ఇస్తే బాగుంటుందా అనేది చాలామందికి ఎదురయ్యేటువంటి ప్రశ్న. దానికి నేను ఒక సింపుల్ ఆన్సర్ ఇస్తాను. ఏంటంటే, ఒకరోజు సమయంలో సైట్కి సంబంధించిన ఫీల్డ్ వర్క్ అంతా చేయడానికి ఒక గంట, అలాగే మెటీరియల్ రీసెర్చ్ అంటే ధరలు ఎక్కడ లభిస్తాయి, ఎంతకు లభిస్తుంది, ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి, మెటీరియల్ అంతా కూడా మన సైట్ వరకు ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఈ విషయంలో ఒక గంట. అంటే ఒక రోజు సమయంలో 2 గంటలు మీరు వెచ్చించేంత మీ దగ్గర టైం ఉంటే కనుక మీ ఇంటిని మీరే సొంతంగా నిర్మించుకోవడం అద్భుతం. ఇక లేదు, మీరు బిజినెస్ పర్సనాలిటీ లేదా జాబర్స్, ప్రొద్దున్నే వెళ్ళి చీకటి పడ్డాక ఇంటికి వస్తారు, లేదా వేరే దేశంలో వేరే రాష్ట్రంలో ఉంటున్నారు, ఇలాంటి వారు బిల్డర్కి బిల్డింగ్ మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వడం బెటర్. ఇంత చిన్న సమాధానం తెలిసింది కదా. ఇక మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తారా, మీరే సొంతంగా నిర్మించుకుంటారా? ఆప్షన్ మీ వంతు. Thank you. నేను మీ Gruhalaxmi Ramana.